నమస్తే, welcome to burning topic. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో మారిషియన్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాంతో భేటీ అయినటువంటి ప్రధాని ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సమావేశంలో పలు కీలక రంగాల్లో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. ఇంతకు ఆ ఒప్పందాలేంటి? అసలు మారిషస్కు ప్రధాని మోదీ ఏం ప్యాకేజీ ప్రకటించారు? ఆ విషయాలేంటో తెలుసుకోవాలంటే ఒకసారి చూడండి.
Mauritius తో దీర్ఘకాలిక స్నేహ సంబంధాలను బలోపేతం చేసేందుకు భారతదేశం మరో ముందడుగు వేసింది. ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, Mauritius ప్రధానమంత్రి సమక్షంలో జరిగిన సమావేశంలో Mauritius లో మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం భారతదేశం సుమారు 5,600 కోట్లు ఆర్థిక సాయం ప్యాకేజీని ప్రకటించింది. ఈ సాయం రెండు దేశాల మధ్య సహకారాన్ని మరింత బలపరిచేందుకు, Mauritius లో ఆర్థిక, సామాజిక అభివృద్ధిని వేగవంతం చేసేందుకు ఉద్దేశించబడింది. ఈ ఆర్థిక సాయం కింద Mauritius లో పలు కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు అమలు కానున్నాయి. వీటిలో రవాణా, విద్య, ఆరోగ్యం, డిజిటల్ సాంకేతికత వంటి రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా Mauritius లో రోడ్లు, వంతెనలు, ఆసుపత్రుల నిర్మాణం వంటి ప్రాజెక్టులకు ఈ నిధులు ఉపయోగించబడతాయి. అలాగే డిజిటల్ India లాంటి భారతదేశం యొక్క విజయవంతమైన కార్యక్రమాల అనుభవాన్ని Mauritius తో పంచుకోవడం ద్వారా ఆ దేశంలో డిజిటల్ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం ఈ ప్యాకేజీ లక్ష్యంగా ఉంది. Mauritius తో భారతదేశం యొక్క సంబంధం చారిత్రాత్మకమైనది, భావోద్వేగాత్మకమైనది. ఈ ఆర్థిక సాయం ఉమ్మడి భవిష్యత్తు కోసం ఒక పెట్టుబడి అని అన్నారు ప్రధాని మోదీ. Mauritius ప్రజల శ్రేయస్సు, ఆర్థిక వృద్ధి కోసం భారతదేశం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుంది అని అన్నారు. ఈ సాయం భారతదేశం యొక్క నైబర్హుడ్ ఫస్ట్ విధానం, హిందూ మహాసముద్రం ప్రాంతంలో సహకారాన్ని పెంపొందించే లక్ష్యానికి అనుగుణంగా ఉంది. Mauritius ప్రధానమంత్రి భారతదేశం యొక్క ఈ ఉదార సాయాన్ని స్వాగతిస్తూ ఈ నిధులు తమ దేశ ఆర్థిక వృద్ధికి, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి కీలకమైనవని పేర్కొన్నారు.
భారతదేశం Mauritius మధ్య సాంస్కృతిక, చారిత్రక సంబంధాలు ఈ సహకారానికి బలమైన పునాదిని అందిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ ఆర్థిక సాయంతో పాటు భారతదేశం Mauritius లో విద్యారంగంలో కూడా సహాయం అందిస్తోంది. Indian Institute of Management IIM లాంటి సంస్థల సహకారంతో Mauritius లో ఉన్నత విద్యా సంస్థలను ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇవి యువతకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఉపాధి అవకాశాలను కూడా పెంచుతాయి. అదనంగా ఈ సాయం ద్వారా Mauritius లో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కూడా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పర్యాటకం Mauritius ఆర్థిక వ్యవస్థలో కీలకమైన భాగం కాబట్టి ఈ నిధులు ఆ రంగంలో కొత్త అవకాశాలను సృష్టించేందుకు ఉపయోగపడతాయి. ఈ ప్రకటన సోషల్ మీడియాలో కూడా సానుకూల స్పందన రాబట్టింది. భారతదేశం యొక్క ఈ చర్య దక్షిణ దక్షిణ సహకారాన్ని ప్రోత్సహించడంలో ఒక ముఖ్యమైన ఉద్దేశం. Mauritius తో భారతదేశం యొక్క ఈ ఆర్థిక సహకారం రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడమే కాకుండా హిందూ మహాసముద్ర ప్రాంతంలో శాంతి, స్థిరత్వానికి కూడా దోహదపడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Mauritius లో సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో శిక్షణ ఇచ్చేందుకు మిషన్ కర్మయోగిని ప్రారంభించనున్నారు. పరిశోధన, విద్య, నవీన ఆవిష్కరణలో భారత్ Mauritius ల భాగస్వామ్యం ఉన్నత శిఖరాలకు చేరడం ఖాయమని స్పష్టం చేశారు. Mauritius లో నూతన డైరెక్టరేట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ప్రధాని మోదీ చెప్పారు. చాగోస్ దీవులపై సార్వభౌమత్వం కోసం Mauritius సాధించిన చారిత్రక విజయానికి భారత్ మద్దతు తెలిపింది. ఈ దీవులను Mauritius కు అప్పగించడానికి మే నెలలో యునైటెడ్ కింగ్డమ్ అంగీకరించింది. ఇది Mauritius సార్వభౌమత్వానికి ఒక చారిత్రక విజయం. ఈ దీవులపై హక్కులను యూకే వదులుకుంది. భారత్ Mauritius మధ్య ద్వైపాక్షిక సంబంధాలు చాలా బలమైనవి. Mauritius జనాభాలో ఎక్కువ మంది భారత సంతతికి చెందినవారు ఉండడం ఈ దేశం ఆఫ్రికా ప్రాంతంలో భారతదేశానికి ఒక ముఖ్యమైన వ్యూహాత్మక భాగస్వామి.
ఈ దీవుల్లో అతి పెద్దది అయిన ఇండో గార్సియాలో అమెరికా సైనిక స్థావరం ఉంది. దీని నిర్వహణపై Mauritius, యూకే మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. దీని పూర్తి పేరు National Programme of Civil Services Capacity Building. ఇది ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు, నైపుణ్యాలు మరియు జ్ఞానాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. సాంప్రదాయక నియమాల ఆధారిత శిక్షణకు బదులుగా ఇది పాత్ర ఆధారిత శిక్షణపై దృష్టి పెడుతుంది. అంటే ఒక ఉద్యోగి నిర్వహించాల్సిన బాధ్యతలకు అనుగుణంగా వారికి శిక్షణ ఇస్తారు. ఈ మిషన్లో భాగంగా iGOT integrated government online training అనే ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించారు. ఇది ఉద్యోగులకు వివిధ కోర్సులు, శిక్షణ మాడ్యూల్స్ మరియు నైపుణ్యాల అప్గ్రేడేషన్ కోసం ఒక వేదికగా పనిచేస్తుంది. ఇది భవిష్యత్తులో ప్రజలకు మరింత సమర్థవంతమైన జవాబుదారీ సేవలను అందించడానికి సివిల్ సర్వెంట్స్ను సిద్ధం చేస్తుంది. ఈ నిర్ణయం రెండు దేశాల మధ్య జ్ఞానం మరియు నైపుణ్యాలను పంచుకోవడానికి ఒక మార్గాన్ని సుగమం చేస్తుంది. ఇది Mauritius లోని ప్రభుత్వ ఉద్యోగుల సామర్థ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఈ కార్యక్రమం ద్వారా భారతదేశం తన పొరుగు దేశాలకు, వ్యూహాత్మక భాగస్వామ్య దేశాలకు సాయం అందిస్తూ అంతర్జాతీయ సంబంధాలను మరింత బలోపేతం చేసుకుంటుంది. ఇది భారతదేశం యొక్క సామర్థ్య నిర్మాణ దౌత్యంలో ఒక ముఖ్యమైన అడుగు.